రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొంటున్న వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించనున్నారు. హైదరాబాద్ లో ప్రపంచ సుందరి పోటీలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలోని చారిత్రక, వారసత్వ, పర్యాటక దేశాల సందర్శనకు వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు వస్తున్నారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని ప్రముఖ దేవాలయమైన వేయి స్తంభాల గుడి పోర్ట్ వరంగల్ ను సందర్శించేందుకు హైదరాబాద్ నుండి వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు హన్మకొండకు చేరుకున్నారు. అలాగే హైదరాబాద్ నుండి వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు మరో బృందం రామప్ప దేవాలయం సందర్శించి అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించనున్నారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్కు చేరుకుంటారు. హరిత కాకతీయ వద్ద వివిధ దేశాలకు చెందిన సుందరీమణులకు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా బతుకమ్మ సంగీత వాయిద్యాలతో ఘన స్వాగతం పలుకుతారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రశాంత్ ఉన్నారు లైన్లో. ప్రశాంత్,
ఎస్ శివాని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్పే మిస్ వరల్డ్ పోటీలు ఇప్పటికే హైదరాబాద్ లో ఘనంగా ముగిశాయి. అనంతరము తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక ప్రాంతాలను ప్రపంచ సుందరీమణులతో కనుక సందర్శించినట్లయితే వరల్డ్ టూరిజం గా మన యొక్క తెలంగాణ ప్రాంత పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. రానున్న రోజుల్లో పర్యాటక అభివృద్ధితోటి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలలో కంటెస్టెడ్ గా ఉన్నటువంటి ప్రపంచ సుందరీమణులను గత రెండు రోజులుగా ఇప్పటికే అటు నాగార్జున సాగర్, అదేవిధంగా ఇటు చార్మినార్ ను సందర్శించారు. అనంతరము ఆ వరంగల్ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక ప్రాంతాలు అయినటువంటి కాకతీయుల ఆ ప్రైడ్ గా భావించినటువంటి అటు యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయంతో పాటు ఇటు వెయ్యి స్తంభాల దేవాలయం, అటు ఆ ఫోర్ట్ వరంగల్ ను కూడా ఆ ప్రపంచ సుందరిమణులు మరి కాసేపట్లో హైదరాబాద్ నుంచి బయలుదేరి వరంగల్ వచ్చి ఇక్కడ ఇవన్నీ కూడా సందర్శించినారు. రెండు బృందాలుగా ప్రపంచ సుందరీమణులను ఇటు రామప్పకు ఒక బృందాన్ని, ఇటు వరంగల్ నగరానికి ఇటు వెయ్యి స్తంభాల గుడి ఫోర్ట్ వరంగల్ సందర్శించడానికి మరో బృందాన్ని, రెండు బృందాలుగా ఇక్కడికి అటు టూరిజం శాఖ వాళ్ళు తీసుకొస్తున్నారు. ఆ ఈ నేపథ్యంలో ఇటు ముఖ్యంగా అటు రామప్ప వద్ద భారీ ఆ భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. అటు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన భారీ భద్రతా నడుమ ఈ యొక్క ఏర్పాట్లను చేశారు. రామప్పకు ఉదయం నుంచే ఆ పర్యాటకులను అందరినీ కూడా నిలిపివేశారు. మరోవైపు కాసేపట్లో ఇటు ప్రస్తుతం మనం వేయి స్తంభాల గుడి వద్ద ఉన్నాము. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. వరంగల్ పైగా భావించేటువంటి ఆ ఎర్ర తివాచి ఏదైతే రెడ్ కార్పెట్ ను పరిచి మరి ప్రపంచ సుందరీమణులను ఇక్కడికి స్వాగతం పలకనున్నారు. అదేవిధంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా తెలంగాణ బతుకమ్మ బోనాలను, తెలంగాణ వాయిద్యాలను ఆ తోటి వాళ్ళందరినీ కూడా హరిత కాకతీయలో స్వాగతం పలికి అనంతరం వేయి స్తంభాల గుడిని సందర్శిస్తారు. జరిగేటువంటి దర్శన అనంతరం వైపు అటు ఫోర్ట్ వరంగల్కి వెళ్తారు. అక్కడ సాయంత్రము లేజర్ షోతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా వీక్షిస్తారు. మరో బృందం అటు యునెస్కో గుర్తింపు పొందినటువంటి రామప్ప దేవాలయాన్ని ఆ ఇరవై రెండు మంది బృందాన్ని బృందం అక్కడ సందర్శిస్తారు. రామప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం అక్కడ ఆ కాకతీయుల కాలంలో ఉన్నటువంటి పేరిణి శివతాండవాన్ని అక్కడ తిలకిస్తారు. అక్కడ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను కూడా తిలకించి అనంతరము హన్మకొండ వయా బస్సులో హైదరాబాద్ కు చేరుకుంటారు. మొత్తానికైతే ఈ యొక్క రెండు బృందాలకు సంబంధించిన పర్యటనకు ఇటు వరంగల్ నగరంలో భారీ భద్రతా ఏర్పాట్లు Warangal C P commissioner police commissioner Sanpreet Singh ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ భద్రతా ఏర్పాట్లు చేశారు. వాళ్ళు వచ్చి వెళ్లే వరకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కానీ ఎలాంటి ఆటంకాలు కానీ జరగకుండా ట్రాఫిక్ ఆ కూడా జామ్ కాకుండా ఆ ఏర్పాట్లన్నీ పకడ్బందీగా చేశారు. మరోవైపు టూరిజం శాఖ ఇటు ప్రభుత్వ యంత్రాంగం కలిసి కూడా వచ్చి దర్శనాలు చేసుకొని సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. శివాని, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కాకతీయుల కళా కట్టడాలు, కళా బృందాలను ప్రపంచానికి చాటి చెప్పేలాగా ఈ యొక్క Miss World Contestants ని ఇక్కడికి తీసుకొస్తున్నారు. వాళ్ళు సందర్శించిన అనంతరము ప్రపంచానికి మన యొక్క వరంగల్ ఖ్యాతిని కూడా మరొకసారి చూపించే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేశారు. రానున్న రోజులలో టూరిజం డెవలప్మెంట్ చేస్తే కనుక ఇటు వరంగల్, హైదరాబాద్, తెలంగాణలో ముఖ్యంగా ఆ వరంగల్లో ఉన్నటువంటి ప్రముఖ కాకతీయ కళా కట్టడాలన్నీ కూడా ఒక వరల్డ్ హెరిటేజ్ గుర్తింపు రానున్నాయి. దానికి కేంద్రంగానే ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా టూరిజం శాఖ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసింది. ఇటు హైదరాబాద్ లో మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడమే కాకుండా తెలంగాణలోని పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి కూడా అది దోహదపడేలాగా కంటెస్టెంట్లందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చేసి వాళ్ళ ద్వారా ఈ యొక్క కళాక్షేత్రాలను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి కళాకృతులను వీక్షించే విధంగా ఏర్పాటు చేశారు. వాటన్నిటిని కూడా ఈ రోజు ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కూడా లైవ్ బ్రాడ్కాస్ట్ ద్వారా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీని ద్వారా రానున్న రోజులలో వరంగల్ టూరిజానికి ఒక బ్రాండ్ ఇమేజ్ ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించే విధంగా ఈ యొక్క చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఇక్కడ భారీ ఏర్పాట్లు కూడా చేసింది. స్వాగత ఏర్పాట్లతో పాటు ఇటు సెక్యూరిటీ మెజర్మెంట్స్ కూడా ప్రత్యేకంగా చేపట్టింది. సాయంత్రం నాలుగు పదిహేను నిమిషాలకు వాళ్ళు హరిత కాకతీయ హోటల్ చేరుకుని నుంచి నేరుగా వెయ్యి స్తంభాల గుడికి వస్తారు. ఇక్కడ దర్శనానంతరం పూజల ప్రత్యేక పూజల తర్వాత ఇక్కడ జరిగేటువంటి సాంస్కృతిక వీక్షించి అనంతరం ఫోర్ట్ వరంగల్ చూస్తారు.
Right
శివాని.
రైట్.